Chandrababu గారిని దిగిపోమంటున్నారు. వాస్తవానికి గతంలో 2019లో అధికారంలోకి రాగానే Jagan దిగిపోవాల్సిందే, Jagan దిగిపోవాల్సిందే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే కనుక తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది అని మొదటి నుంచే మొదలెట్టారు. కానీ Jagan దిగిపోమని అప్పుడు కోరుకున్నది ఎవరు? టీడీపీ నాయకులు కోరుకున్నారు. ఇప్పుడు బాబుని దిగిపోమని చెప్పి వైసీపీ నాయకులు అనట్లా, లేదంటే ఇంకో పార్టీ వాళ్ళు ఎవరు అనట్లేదు, ప్రత్యర్థులు ఎవరు కోరుకోవట్లేదు, సొంత పార్టీ నాయకులే అంటున్నారు. నారా Lokesh కి సీఎం పదవి ఇవ్వాలి అంటున్నారంటే దాని అర్థం ఏంటి? Chandrababu ని దిగిపోమని కోరుకోవడం, Chandrababu ని ముఖ్యమంత్రిగా రాజీనామా చేయమని కోరడం. అది అందరూ అంటున్నారని కాదు, అక్కడ సీనియర్లు మాట్లాడట్లేదు. Lokesh వర్గం అంటూ ఒకటి తయారైంది తెలుగుదేశం పార్టీలో, లేదంటే యువ నాయకులు, యువనేతలు, యువకులంతా కూడా Lokesh వైపు ఉన్నారు, యువ కార్యకర్తలంతా. వాళ్ళు మాత్రం Lokesh సారథ్యంలో పనిచేయాలనుకుంటున్నారు. టీడీపీ అనే రథానికి Lokesh సారథి కావాలనుకుంటున్నారు. అంటే బాబు గారిని పక్కకి వెళ్ళిపోమనే కదా అర్థం. అంటే బాబు గారికి అక్కడ ఏజ్ని బట్టి మాట్లాడుతున్నారా అలా అనుకుంటే ఆయన ఈ వయసు అయితే పెరిగి ఉండొచ్చు, కానీ ఇంకా ఆయన యంగ్ అండ్ ఎనర్జెటిక్గానే ఉంటారు. గతంలో కొంతమంది అప్పట్లో జ్యోతి బసు అనుకుంటా దాదాపు 82 ఏళ్ల వరకు ఆయన ముఖ్యమంత్రిగానే ఉన్నారు అనేది కొంతమంది ఉన్నారు సీనియర్ నాయకులు. 80 ఏళ్ళ పైన అయినా సరే గతంలో వాళ్ళు పరిపాలన చేశారు. ఇప్పుడు బాబు గారికి ఇంకా 7 పదులు వయసే, 70 ఏళ్ళు దాటిన వెంటనే ఆయన రిటైర్మెంట్ తీసుకోవడం అంటే నిజంగా అది ఆయనకి మానసిక క్షోభే. కాకపోతే అది బయట వ్యక్తులు అనట్లేదు, సొంత పార్టీ నాయకులే అనడం. ఓకే, పదవి బయటికి వెళ్ళిపోతుందా, ఇంట్లోనే ఉంటుందా, Lokesh కట్టబెడుతున్నారా అనేది అది సెకండరీ. కాకపోతే పదవి వదులుకోవడం అనేది ఒక రాజకీయ నాయకుడికి చాలా కష్టం. వాళ్ళు తిండి లేకైనా ఉండగలుగుతారు, కానీ ఆ పదవి లేకపోతే మాత్రం ఉండలేరు. ఆ పదవే ఆహారం అనమాట. ఇప్పుడు కేసీఆర్ ఎందుకు 2 టర్మ్స్ కూడా వరుసగా ఆయనే పరిపాలించారు, కేటీఆర్కి ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదు, దిగిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు కనబడట్లేదు అంటే ఆ పదవి అనేది వాళ్ళకి ఇంకా ఒక 10 కాలాల పాటు బతికేలా చేస్తుంది. పదవి నుంచి దిగిపోము అంటే మాత్రం మానసికంగా వీక్ అయిపోతారు. కాకపోతే ఇప్పుడు బయట వాళ్ళు అనట్లేదు, సొంత పార్టీ నాయకులే అనడం. నిజంగా ఇది ఒక షాకింగ్ అంశమేనా బాబు గారికి? ఎలా కోలుకుంటారు, లేదంటే ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.